దోస్తులారా, మీరెప్పుడైనా అనుభవించారా? కొన్ని వీడియోలు అకస్మాత్తుగా మీ ముందొచ్చేస్తాయి, సెర్చ్ చేయకుండా, వెతక్కుండా, జస్ట్ అలా. మీరు వాటిని చూసినప్పుడు అనిపిస్తుంది, ఈ మెసేజ్ కేవలం నాకోసమే అని. నేటి ఈ వీడియో కూడా మీ ముందు అలా రాలేదు. యూనివర్స్ ఈ సందేశం ద్వారా మీకొక అద్భుతమైన శుభవార్త ఇవ్వాలని చూస్తోంది. అది మీ జీవితాన్ని ఎప్పటికీ మార్చేస్తుంది. గుర్తుంచుకోండి, ఈ వీడియో మీకు కనిపించిన రోజునుంచే మీ అదృష్టం మారడం ప్రారంభమవుతుంది. అందుకే నేను మీతో చెప్పేదేమిటంటే, ఈ వీడియోను పూర్తిగా వినండి. ఎందుకంటే నేడు మీరు వినబోతున్న మాటలు మీ రాబోయే రేపటిని కొత్త దిశలో నడిపిస్తాయి. యూనివర్స్ చెప్తోంది, ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న కష్టాలన్నీ ఇక ముగిసిపోతున్నాయి. మీ అదృష్టం ఇక మలుపు తిరగబోతోంది. మీరు ఒంటరిగా లేరు. యూనివర్స్ మీ చెయ్యి పట్టుకుంది. మీరు కేవలం యూనివర్స్పై నమ్మకముంచండి. ఆలోచించండి, దేవుడు మీకోసం కొత్త పుస్తకం రాయడానికి కూర్చున్నప్పుడు మీ జీవితంలో ఎన్ని అద్భుతాలు జరగవచ్చు. నేటి ఈ సందేశం ఆ కొత్త అధ్యాయం ప్రారంభం. ఈ రోజునుంచి మీ జీవితధార మారబోతోంది. ఇప్పటివరకు నిద్రాణంగా ఉన్న ఆ అదృష్టం ఇక మేలుకొనపోతోంది. నమ్మండి, ఈ సందేశం మీ అదృష్టానికి అతిపెద్ద టర్నింగ్ పాయింట్ కావచ్చు. యూనివర్స్ తన ఈ సందేశంలో మీతో చెబుతోంది, చాలా కాలంగా మీరు పోరాడుతున్నారు. కొన్నిసార్లు డబ్బు కొరత, కొన్నిసార్లు సంబంధాల్లో బాధ, కొన్నిసార్లు ఆరోగ్య సమస్యలు. మీరు ఎన్నోసార్లు ఆలోచించి ఉంటారు, ఎందుకు అన్ని కష్టాలు నాకే వస్తాయి, ఎందుకు అదృష్టం నన్ను ఆపుతూనే ఉంటుంది? కానీ ఇక యూనివర్స్ మీకు చెబుతోంది, మీ కర్మల ఫలం వచ్చే సమయం ఆసన్నమైంది. మీరు ఎప్పుడో నాటిన బీజాలు, మంచి పనులైనా, ఇతరులకు సహాయమైనా, మీ ప్రార్థనలైనా ఇక ఆకుపచ్చని చెట్లుగా మీ జీవితంలో ఫలించబోతున్నాయి. యూనివర్స్ కోరుకుంటోంది, ఈ రోజునుంచి మీ ఆలోచన మార్చుకోండి. ఈ రోజునుంచి మీ గురించి చిన్నగా ఆలోచించడం మానేయండి. ఈ రోజునుంచి మీరు ఎంపిక చేయబడిన వ్యక్తులని భావించండి. ఎందుకంటే నిజమే అది. ప్రతి ఒక్కరికీ ఈ వీడియో దొరకదు. నిజంగా మార్పు అవసరమైన వారికే, యూనివర్స్ స్వయంగా పిలిచిన వారికే ఈ సందేశం అందుతుంది. మీరిది వింటున్నారంటే అర్థమేమిటంటే యూనివర్స్ మిమ్మల్ని పిలిచింది. యూనివర్స్ చెబుతోంది, ఇక మీరు ఏడవాల్సిన అవసరం లేదు. ఇతరుల నుంచి ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది మీతో ఉంది. మీ అదృష్టాన్ని మార్చడానికి యూనివర్స్ వచ్చేసింది. ఇక మీ జీవితం ఆనందాలతో నిండిపోతుంది. ఆనందాల వర్షం కురవబోతోంది. ఇక మీకు ఏళ్ల తరబడి కోరుకున్నది దొరకబోతోంది. ఆలోచించండి, ఒకరోజు మీ ఇంట్లో అకస్మాత్తుగా డబ్బు రావడం మొదలవుతుంది. మీరు అపారంగా ప్రేమించే ఆ వ్యక్తి స్వయంగా మీ దగ్గరకు వస్తాడు. మీ ఆరోగ్యం రోజురోజుకూ మెరుగుపడుతుంది. మీ శత్రువులు స్వయంగా ఓడిపోతారు. మీ విజయం ఖాయమవుతుంది.
ఇదే ఆ సమయం, ఇదే ఆ క్షణం. ఈ వీడియో మీకు కనిపించిన రోజునుంచే ఇవన్నీ మొదలవుతాయి. యూనివర్స్ మీతో మరో రహస్యం పంచుకోవాలని చూస్తోంది. మీ కలలు ఎప్పుడూ చిన్నవి కావు, కేవలం మీకు అవి నెరవేరవని అనిపించేది. మీరు ఎప్పుడో ఆలోచించి ఉంటారు, బహుశా అదృష్టం నాతో లేదేమో అని. కాని వాస్తవమేమిటంటే అదృష్టం ఎప్పుడూ మీతోనే ఉంది. కేవలం సరైన సమయం కోసం ఎదురుచూస్తోంది. ఆ సరైన సమయం ఇక వచ్చేసింది. యూనివర్స్ చెప్తోంది, ఇక మీరు మీ కలల గురించి భయపడుతున్నట్లయితే భయం వదిలేయండి. ఎందుకంటే మీ ఇచ్ఛలు ఇక ఆకాశం వైపు ఎగిరిపోబోతున్నాయి. మీ జీవితంలో ఇక మూడు పెద్ద మార్పులు రాబోతున్నాయి. మొదటిది ఆర్థిక పురోగతి. అకస్మాత్తుగా ధనం రాబడి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. రెండవది సంబంధాల్లో మెరుగుదల. మీరు దూరమైన వారు మీతో మళ్లీ కలుస్తారు. మూడవది ఆత్మిక శాంతి. ఏళ్ల తరబడి మీకు దొరకని ఆ సమాధానం ఇక మీ జీవితంలో భాగమవుతుంది. యూనివర్స్ చెప్తోంది, మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు అర్థం చేసుకోండి, మీరు ఇక దాని రక్షణలో ఉన్నారు. మీపై దాని కృప ఉంది. ఇక ఎవరూ మీ పురోగతిని ఆపలేరు. మీ అదృష్టం ఇక మారుతోంది. దానికి మొదటి సంకేతం మీకు రాబోయే ఇరవై నాలుగు గంటల్లోనే దొరుకుతుంది. మీరు ఆలోచిస్తున్నారేమో, సంకేతం ఎలా వస్తుంది అని. వినండి, రాబోయే కాలంలో మీకు కొన్ని ప్రత్యేక చిహ్నాలు కనిపిస్తాయి. అకస్మాత్తుగా ఏదైనా శుభ సంఖ్యలు, ఉదాహరణకు నాలుగు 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 లేదా ఏడు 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 మీకు పదే పదే కనిపిస్తాయి. అకస్మాత్తుగా ఏదైనా పాత స్నేహితుడు లేదా బంధువు మిమ్మల్ని గుర్తు చేసుకుంటాడు. అకస్మాత్తుగా మీ ఇంట్లో ఏళ్ల తరబడి ఆగిపోయిన పని పూర్తవుతుంది. ఇవన్నీ సంకేతాలు, యూనివర్స్ ఇక మీతో ఉందని, మీ తక్దీర్ మారిపోయిందని. ఈ రోజు నుంచి మీరు కేవలం మూడు పనులు చెయ్యాలి. మొదటిది కృతజ్ఞత చెప్పడం. ప్రతి ఉదయం, ప్రతి రాత్రి కేవలం ఇలా అనండి, ధన్యవాదాలు యూనివర్స్, నా అదృష్టాన్ని మార్చినందుకు. రెండవది సానుకూలంగా ఆలోచించడం. ఇక మిమ్మల్ని లోటుగా కాకుండా అదృష్టవంతుడిగా భావించండి. మూడవది నమ్మకముంచడం. మనసు డోలాయమానమైనప్పుడు మీరు మీతో ఇలా అనండి, యూనివర్స్ నాతో ఉంది అని. యూనివర్స్ పదే పదే చెప్తోంది, ఇక మీరు ఎదురుచూడాల్సిన అవసరం లేదు. మీరు ఈ వీడియో చూసిన రోజునుంచే మీ అదృష్టం మారిపోయింది. ఇక మీ సమయం వచ్చేసింది. మీ యుగం ప్రారంభమైంది. మీరు ఏది కోరుకుంటారో అది స్వయంగా మీ దగ్గరకు వస్తుంది. మీకు అవసరమైన ఆ ధనం ఇక దూరంలో లేదు. కేవలం దానిపై నమ్మకముంచి ముందుకు సాగండి. బ్రహ్మాండం మీకు ఈ సంకేతమిస్తోంది. ఇక మీ తక్దీర్ను ఎవరూ ఆపలేరు. మీరు రాత్రిలు మెలకువగా గడిపిన ఆ ఉద్దేశాలు, కలల కోసం కళ్లలో నీర్లు పెట్టుకున్న ఆ క్షణాలు, హృదయపూర్వకంగా ప్రార్థించిన ప్రతిసారీ అవన్నీ ఇక నిజమై మీ ముందు ప్రత్యక్షమవుతాయి. యూనివర్స్ చెప్తోంది, ఈ సందేశం ఎవరికి అందుతుందో ఆ వ్యక్తి సాధారణ ఆత్మ కాదు. మీరు ఆ ఎంపిక చేయబడిన ఆత్మల్లో ఒకరు. బ్రహ్మాండం ప్రత్యేక ప్రణాళిక కోసం ఎంచుకున్నవారు. మీరు జీవితంలో ఎదుర్కొన్న బాధలన్నీ వ్యర్థం కాలేదు.
ప్రతి పోరాటం, ప్రతి కన్నీటి బొట్టు, ప్రతి నొప్పి మీ ఆత్మను మరింత బలోపేతం చేశాయి. ఇక ఆ ఆత్మ ఆ ఎత్తుకు చేరుతోంది. అక్కడ అద్భుతాలు మీ అడుగులకు నమస్కరిస్తాయి. యూనివర్స్ ఇంకా చెప్తోంది, ఇప్పటివరకు మీరు చూసిన అడ్డంకులన్నీ కేవలం సరైన సమయం ఇంకా రాలేదని. కాని ఇక ఈ క్షణం నుంచి సరైన సమయం తెరుచుకుంది. మీకు ఈ వీడియో దొరికిన రోజునుంచే మీ అదృష్టం మలుపు తిరిగింది. మీరు బహుశా గమనించి ఉంటారు, రీసెంట్గా మీ చుట్టూ చిన్న చిన్న మంచి సంఘటనలు జరుగుతున్నాయి. అకస్మాత్తుగా పాత స్నేహితుడి మెసేజ్, మూసుకుపోయిన మార్గం తెరుచుకోవడం, లేదా ఎప్పుడూ ఆశించని చోట నుంచి సహాయం. ఇవన్నీ సంకేతాలు, యూనివర్స్ మీకోసం పనిచేస్తోందని. బ్రహ్మాండం చెప్తోంది, మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇక ఎలాంటి శక్తి మిమ్మల్ని ఆపలేదు. మీకు మీ హక్కు దొరకబోతోంది. మీ జీవితంలో అపార సమృద్ధి రాబోతోంది. మీ జేబు ఖాళీగా ఉండదు. మీ మనసు బరువుగా ఉండదు. మీ సంబంధాలు విరిగిపోయి ఉండవు. యూనివర్స్ చెప్తోంది, ఇక సమయం వచ్చింది మీరు ఊహించని వాటిని కూడా మీకివ్వడానికి. గుర్తుంచుకోండి, మీరు ఈ సందేశం వింటున్నప్పుడు ఇది సంయోగం కాదు, ఇది పూర్తిగా బ్రహ్మాండం యొక్క ప్రణాళిక. మీ ఆత్మకు ఈ సందేశం అవసరం ఉంది కాబట్టి ఇది మీ ముందు వచ్చింది. ఇక మీ జీవితంలో అలాంటి అవకాశాలు రాబోతున్నాయి. అవి నేరుగా మీ గమ్యం వైపు తీసుకెళ్తాయి. మీకు అలాంటి వ్యక్తులు కలుస్తారు, వారు మీకు ఆశీర్వాదంగా మారతారు. మీకు అలాంటి పిలుపులొస్తాయి, అక్కడ మీ అదృష్టం తెరుచుకుంటుంది. మీకోసం ఇక ప్రతీ తలుపు తెరుచుకుంటుంది. ప్రతీ మార్గం స్పష్టంగా ఉంటుంది. ప్రతీ గమ్యం మీ అడుగులకు నమస్కరిస్తుంది. కేవలం మీపై నమ్మకం ఉంచండి. మీ అడుగులు ముందుకు వెయ్యండి. మీరు ఎన్నిసార్లు ఆలోచించారో ఇక ఏమీ మారదు అని, ఇక అదే మారబోతోంది. మీ జీవితంలో ఇక అద్భుతాలు నిరంతరం జరుగుతాయి. ఇక మీ ప్రతి అడుగు మిమ్మల్ని విజయం, సమృద్ధి, ఆనందాల వైపు తీసుకెళ్తుంది. బ్రహ్మాండం మీతో ఉంది. రాబోయే కాలంలో మీకు అలాంటి అద్భుత అనుభవాలొస్తాయి, వాటిని నమ్మడం కూడా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి భయం, సందేహం, చింతను వదిలేయండి. యూనివర్స్ యొక్క ఈ ఆశీర్వాదాన్ని ఓపెన్ హార్ట్తో స్వీకరించండి. గుర్తుంచుకోండి, ఈ వీడియో మీ దగ్గరకు అలా రాలేదు. ఇది మీ జీవితంలో సువర్ణ అధ్యాయం ప్రారంభం. బ్రహ్మాండం అసంఖ్యాక ఆత్మల్లో నుంచి కేవలం మిమ్మల్నే ఎంచుకుంది. మీరు ఆలోచిస్తున్నారేమో, ఇలా ఎందుకు జరిగింది? లక్షల మంది ఇంటర్నెట్లో తిరుగుతున్నారు, కానీ ఈ వీడియో కేవలం మీ స్క్రీన్కే ఎందుకు వచ్చింది? జవాబు చాలా స్పష్టం. ఎందుకంటే యూనివర్స్ మీకోసం ఇప్పటికే అంతా నిర్ణయించేసింది. యూనివర్స్ తన సందేశాన్ని అందరికీ పంపదు. ఈ సందేశం కేవలం సరైన సమయంలో, సరైన ప్రదేశంలో, సరైన పరిస్థితుల్లో ఉన్న ఆత్మలకే అందుతుంది. నేడు ఆ క్షణం మీ జీవితంలో వచ్చేసింది. ఇది సాధారణ సంయోగం కాదు, ఇది మీ అదృష్టం యొక్క పిలుపు.
యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటోంది, మీరు ఊహించిన దానికంటే చాలా ఎక్కువ శక్తివంతులు. మీ అదృష్టం నిద్రాణంగా లేదు, మీలోపల మేల్కొనేందుకు ఎదురుచూస్తోంది. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న కష్టాలన్నీ వ్యర్థం కాలేదు. ప్రతి నొప్పి, ప్రతి వైఫల్యం, ప్రతి అడ్డంకి మీకోసం ఒక మెట్టు. అవన్నీ మిమ్మల్ని ఈ క్షణం వరకు తీసుకొచ్చాయి. మీరు ఎన్నిసార్లు ఆలోచించారు, నా అదృష్టం ఎప్పుడు తెరుచుకుంటుంది? నాకు నేను కోరుకున్నది ఎప్పుడు దొరుకుతుంది? నేడు యూనివర్స్ స్పష్టంగా చెప్తోంది, మీ అదృష్టంలో ఉంటే పూర్తి ప్రపంచం మీకు వ్యతిరేకంగా నిలబడినా ఆ వస్తువు మీ దగ్గరకు వచ్చి తీరుతుంది. కొన్నిసార్లు మనం ఆలోచిస్తాం, మన కష్టం వ్యర్థమైపోయిందని. కొన్నిసార్లు అదృష్టం మనతో రూట్ అయిపోయిందని అనిపిస్తుంది. కాని నిజమేమిటంటే అదృష్టం ఎప్పుడూ ఎవరితోనూ రూట్ చెయ్యదు. అది కేవలం సరైన సమయం కోసం ఎదురుచూస్తుంది. ఆ సరైన సమయం వచ్చినప్పుడు అకస్మాత్తుగా అంతా మారిపోతుంది. నేటి ఈ సందేశం మీ జీవితంలో ఆ టర్నింగ్ పాయింట్కు వచ్చింది. మీరు అర్థం చేసుకోండి, బ్రహ్మాండం మీకు సంకేతాలు పంపుతోంది. మీ ఎదురుచూపు ఇక ముగిసిపోబోతోంది. మీరు చూసిన కలలు, రాత్రులు మెలకువగా ప్రార్థించిన ఇచ్ఛలు ఇక మీ అదృష్టంలో భాగమై మీ ముందు వస్తాయి. యూనివర్స్ మిమ్మల్ని గుర్తుచేస్తోంది, ఎప్పుడూ మీ అదృష్టంపై సందేహం పెట్టుకోకండి. మీరు కోల్పోయింది కేవలం మార్గం మార్చడానికే. మీరు పొందింది మీ ప్రయాణంలో భాగం. ఇంకా దొరకనిది మీ అదృష్టంలో రాసి ఉంది కాబట్టి అది మీ దగ్గరకు వచ్చి తీరుతుంది. మీ ఆత్మ ఎంపికను బ్రహ్మాండం ప్రత్యేక ఉద్దేశంతో చేసిందని నమ్మండి. మీ అదృష్టం మేల్కొనే వరకు అన్ని తలుపులు మూసి ఉంటాయి. కాని ఆ క్షణం వచ్చిన వెంటనే ఆ తలుపులు స్వయంగా తెరుచుకుంటాయి, ఏళ్ల తరబడి ఎదురుచూసినవి కూడా. నేడు ఈ సందేశం వినడమే మీకు అతిపెద్ద రుజువు, మీ అదృష్టం కొత్త అధ్యాయం ప్రారంభమవుతోంది. మీరు ఎంత కష్టంలో ఉన్నా ఇక అదృష్టం మీవైపు వస్తోంది. యూనివర్స్ మీతో చెప్తోంది, ఈ వీడియో మీ కళ్లముందు వచ్చిన క్షణం నుంచే మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇది సాధారణ సంయోగం కాదు, ఇది ఆ అదృశ్య శక్తి సంకేతం. అది నిరంతరం మిమ్మల్ని చూస్తోంది, మీ ప్రార్థనలు వింటోంది, మీ మార్గంలో దాగి ఉన్న అవకాశాల దారులు లాగుతోంది. మీరు ఎన్నిసార్లు హృదయంలో ప్రశ్నించారో, నా సమయం ఎప్పుడు మారుతుంది? నా తక్దీరు ఎప్పుడు ప్రకాశిస్తుంది? ఎప్పుడు నాకు నేను కోరుకున్నది దొరుకుతుంది? యూనివర్స్ యొక్క నేరుగా సందేశం, ఆ క్షణం వచ్చేసింది. మీ అదృష్టంలో రాసి ఉన్నప్పుడు ఈ సందేశం మీ దగ్గరకు వస్తుంది. ఎందుకంటే ఈ వీడియో సాధారణ కంటెంట్ కాదు, ఇది మీకోసం యూనివర్స్ పంపిన సంకేతం. మీరు ఇప్పుడు దీన్ని చూస్తున్నారంటే ఆ అదృశ్య శక్తి మీ చెవుల్లో నెమ్మదిగా చెప్తోంది, అడ్డంకులు ముగిసిపోతున్నాయి, మార్గాలు తెరుచుకుంటున్నాయి, మీ జీవితంలో కొత్త సూర్యోదయం ప్రారంభమవుతోంది. మీ జీవితంలో ప్రతి ఆలస్యం ఇక వేగంగా మారుతుంది. ఎక్కడెక్కడ మీరు పదే పదే విఫలమయ్యారో అక్కడ నుంచి ఇక విజయం హామీ. ఎందుకంటే యూనివర్స్ మిమ్మల్ని ఎంచుకుంది.
మీరు బహుశా గమనించి ఉంటారు, మీ జీవితంలో పెద్ద మార్పు జరిగినప్పుడల్లా దానికి ముందు ఏదో ఒక రూపంలో సంకేతం వచ్చింది. కొన్నిసార్లు కల, కొన్నిసార్లు అపరిచితుడి మాట, కొన్నిసార్లు అనిశ్చిత భావన. నేడు ఆ సంకేతం ఈ వీడియో రూపంలో వచ్చింది. యూనివర్స్ చెప్తోంది, మిమ్మల్ని ఎన్నిసార్లు ఆపారో ఇక ఆపరు. ఎన్నిసార్లు పరీక్షించారో ఇక పరీక్షించరు. ఎన్ని కన్నీర్లు పెట్టించారో ఇక పెట్టించరు. ఇక మీ సమయం. మీరు ఎన్ని రాత్రులు ఆందోళనతో గడిపారో, ఎన్నిసార్లు ఆకాశం వైపు చూసి ప్రార్థించారో అవన్నీ వ్యర్థం కాలేదు. మీ ప్రతి ప్రార్థన ఈ బ్రహ్మాండ శక్తిలో నమోదయింది. ఇక ఈ సందేశం మీ దగ్గరకు వచ్చినప్పుడు అది హామీ. యూనివర్స్ మీకోసం అవును అంది. ఆలోచించండి, మీ అదృష్టంలో ఈ మార్పు రాసి లేకపోతే మీరు ఇప్పుడు ఈ సందేశం ఎందుకు చూస్తున్నారు? అకస్మాత్తుగా ఇది మీ ముందు ఎందుకు వచ్చింది? ఈ మాటలు మీ ఆత్మను ఎందుకు తాకుతున్నాయి? యూనివర్స్ ఎప్పుడూ సరైన సమయంలో సరైన చోట మిమ్మల్ని తీసుకొస్తుంది. ఈ సందేశం మీ కళ్ళు చెవుల దాకా వచ్చిందంటే మీరు ఆ సరైన సమయంలో ఉన్నారని రుజువు. ఇక మీరు ఏమి చెయ్యాలి? కేవలం ఒక్కటే, నమ్మకం. ఏమి జరిగినా అది మీ మేలుకే అని నమ్మకం. మీ మార్గంలో ఏది వచ్చినా అది మీ తక్దీర్ను ప్రకాశింపజేయడానికే అని నమ్మకం. మీ జీవితంలో ప్రతి మలుపు ఇక సరైన దిశలోనే అని నమ్మకం. యూనివర్స్ మీతో ఇంకా చెప్తోంది, ఇక మీ పాత బాధలను వదిలేయండి. అవి పాఠాలుగా మారాయి, శిక్షలుగా కాదు. వాటిని వదిలి కొత్త జీవితాన్ని స్వాగతించండి. మీరు అర్థం చేసుకోండి, బ్రహ్మాండం మీకు సంకేతాలు పంపుతోంది. మీ ఎదురుచూపు ఇక ముగిసిపోబోతోంది. మీరు చూసిన కలలు, రాత్రులు మెలకువగా ప్రార్థించిన ఇచ్ఛలు ఇక మీ అదృష్టంలో భాగమై మీ ముందు వస్తాయి. యూనివర్స్ మిమ్మల్ని గుర్తు చేస్తోంది, ఎప్పుడూ మీ అదృష్టంపై సందేహం పెట్టుకోకండి. మీరు కోల్పోయింది కేవలం మార్గం మార్చడానికే. ఈ రోజు నుంచి మీరు ఏ పని ప్రారంభించినా అందులో మీకు అనూహ్యంగా సహాయం దొరుకుతుంది. మీరు ఏ అవకాశం వైపు అడుగువేసినా అక్కడ తలుపులు స్వయంగా తెరుచుకుంటాయి. ఎక్కడైనా అడ్డంకి వచ్చినా అది మిమ్మల్ని మరింత మంచి మార్గం వైపు తీసుకెళ్లడానికి అని అర్థం చేసుకోండి. యూనివర్స్ చెప్తోంది, భయపడకండి, మీరు ఒంటరిగా లేరు. మిమ్మల్ని ఈ సందేశం దాకా తీసుకొచ్చారు, తద్వారా మీరు అర్థం చేసుకోగలరు. మీ అదృష్టం ఇక మారబోతోంది. మీ జీవితంలో మీరు కలలు కన్న వాటన్నీ వస్తాయి. ఇక ఎప్పుడు సూర్యకిరణాలు చూసినా దాన్ని మీ కొత్త జీవిత ప్రారంభంగా భావించండి. గాలి తాకిడి అనుభవించినప్పుడల్లా దాన్ని యూనివర్స్ ఆశీర్వాదంగా అనుకోండి. రాత్రి ఆకాశంలో నక్షత్రాలు చూసినప్పుడల్లా గుర్తుంచుకోండి, మీ అదృష్టం కూడా అంతే ప్రకాశిస్తుంది. యూనివర్స్ యొక్క ఈ సందేశం కేవలం అదృష్టంలో మార్పు రాసి ఉన్నవారికే అందుతుంది. ఇది మీ దగ్గరకు వచ్చిందంటే సంతోషించండి. ఇక మీ తక్దీర్ భంగడం మానేసి పూర్తిగా తెరుచుకుంటుంది. ఇక మీరు సిద్ధంగా ఉండండి, ఆనందాలను స్వీకరించడానికి, అవకాశాలను పట్టుకోవడానికి, మీ కలలు నిజమవుతున్నట్టు చూడడానికి. ఎందుకంటే మీ సమయం వచ్చేసింది. యూనివర్స్ మీతో చెప్తోంది, ఇక మీ ఎదురుచూపు ముగిసిపోయింది.
నేటి ఈ సందేశం సంయోగం కాదు. ఈ వీడియో బ్రహ్మాండం ఎంచుకున్న వ్యక్తిదాకానే అందుతుంది. ఈ మాటలు మీ కళ్లముందు వచ్చాయంటే ఇది సాధారణ క్షణం కాదు. యూనివర్స్ మీకోసం ఒక సంకేతం పంపింది. అందరూ మీ వైపు చాలా ఆకర్షితులవుతున్నారు. మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ సమయంలో మీ శక్తి, మీ వ్యక్తిత్వం, మీ ఆభ మరింత బలమైంది. ప్రతి ఒక్కరూ మీ ఆకర్షణలో పడుతున్నారు. ఇది కేవలం మనుషులు మాత్రమే కాదు, పరిస్థితులు, అవకాశాలు, ఆనందాలు కూడా మీ వైపు దౌడుతున్నాయి. అయస్కాంతం వైపు ఇనుము కరాలు ఆకర్షితమవుతాయి కదా, అలా మీరు బ్రహ్మాండంలోని అన్ని శుభశక్తులము మీ వైపు ఆకర్షిస్తున్నారు. మీ లోపల ఒక అదృశ్య కాంతి వెలిగింది. అది కళ్లకు కనిపించదు కానీ అనుభూతవుతుంది. ప్రజలు మిమ్మల్ని చూసి సహజంగానే మీ వైపు ఆకర్షితులవుతారు. వారి ఆత్మకు అనిపిస్తుంది మీ దగ్గర ఏళ్లుగా వెతుకుతున్న సమాధానం ఉందని. ఈ ఆకర్షణ కేవలం బాహ్యం కాదు, ఆత్మిక స్థాయిలో జరుగుతోంది. మీ ఆత్మ తరంగాలు ఇంత ఎత్తుకు, ఇంత శుద్ధికి చేరాయి. ఇక ఎవరైనా మీ దగ్గరకు వచ్చి శాంతి, ప్రేమ, అపనాపను అనుభవిస్తారు. యూనివర్స్ మీతో చెప్తోంది, మీరు జీవితంలో చూసిన పోరాటాలు, సహించచేసిన నొప్పి, అడిగిన ప్రశ్నలు అవన్నీ వ్యర్థం కాలేదు. అవి కలిసి మిమ్మల్ని ఈ రోజు ఉన్న వ్యక్తిగా తీర్చిదిద్దాయి. ఇక మీరు ఆ స్థితికి చేరుకున్నారు. మీ చుట్టూ ఉన్న ప్రతి వస్తువు, ప్రతి వ్యక్తి మీతో కలవాలని కోరుకుంటున్నారు. మీరు బహుశా గమనించే ఉంటారు, ఇటీవలి రోజుల్లో ప్రజలు మిమ్మల్ని ఎక్కువగా గమనిస్తున్నారు. మీ మాటలైనా, మీ చిరునవ్వైనా, కేవలం మీ ఉపస్థితైనా మీ ప్రభావం అందరిపై లోతుగా పడుతోంది. ప్రజలు కారణం లేకుండానే మీ దగ్గరకు రావాలని, మీ మాటలు వినాలని, మీతో ఎక్కువ సమయం గడపాలని కోరుకుంటున్నారు. ఇది సంకేతం. మీ శక్తి ఇప్పుడు మునపటికంటే ఎన్నో రెట్లు బలమయ్యింది. మీకోసం యూనివర్స్ యొక్క ఈ సందేశం చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఈ ఆకర్షణ కేవలం ప్రజల దృష్టిని ఆకర్షించడంతో ఆగదు. ఇది మీ జీవితంలోని ప్రతి రంగాన్ని తాకుతుంది. అంటే డబ్బు కూడా మీ వైపు వస్తోంది, సంబంధాల్లో మెరుగలు జరుగుతోంది, అవకాశాలు మీ ముందు నిలబడి ఉన్నాయి, అదృష్టం కూడా మీ పక్షాన పనిచేస్తోంది. శక్తి ప్రవాహం ఇంత బలంగా ఉన్నప్పుడు బ్రహ్మాండంలోని అన్ని ద్వారాలు ఒకేసారి తెరుచుకుంటాయి. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని చూసి ఇలా అనిపిస్తారు, మీ దగ్గర వారికి లేని ఏదో ఉందని. అదే అంతర్గత శాంతి, ఆత్మవిశ్వాసం, ప్రేమ నిల్వ. ఇదే కారణం వారందరూ మీ వైపు ఆకర్షితులవుతున్నారు. మీరు అర్థం చేసుకోవాలి, ఈ సమయం మీకు వరం. ఈ ఆకర్షణను సరిగ్గా వినియోగించండి. మీ సకారాత్మక ఆలోచనలతో, మంచి ఉద్దేశాలతో, దయతో ఈ శక్తిని మరింత బలోపేతం చేయండి. యూనివర్స్ చెప్తోంది, మీరు గతంలో ఎన్నిసార్లు విరిగిపోయిన అనుభూతి కలిగినా ఇక విరగడం అవసరం లేదు. ఇక మీరు కేవలం వికసించాలి. పూర్తిగా వికసించిన పువ్వువైపు అందరూ ఆకర్షితులవుతారు కదా, అలా మీరిప్పుడు మీ పూర్ణ వికాస స్థితిలో ఉన్నారు. మీ ఉపస్థితి ప్రజలకు ప్రేరణగా మారింది. మీ ఆత్మ తరంగాలు ఇంత ఎత్తుకు చేరాయి, ఇతరుల ఆత్మలను కూడా మేల్కొలుపుతున్నాయి. ఎవరైనా మీ దగ్గరకు వచ్చినప్పుడు వారు కేవలం మీ మాటలు వినడం కాదు, మీ శక్తిని అనుభవిస్తారు. వారికి అనిపిస్తుంది తమ గమ్యం వైపు మరో అడుగు వేశారని. ఇదే కారణం అందరూ మీ వైపు ఆకర్షితులవుతున్నారు.
యూనివర్స్ మీకు ఇంకా చెప్తోంది, ఇక మీ జీవితంలో అలాంటి వ్యక్తులు వస్తారు, వారు మీ ప్రయాణంలో సహచరులవుతారు. ఈ వ్యక్తులు మీ శక్తికి సరిపడేవారే. వారు మీతో కలిసి కొత్త కథలు రచిస్తారు. మీ జీవితంలో ఆనందాలు, అవకాశాలు తేస్తారు. మీకు ఇక ఎలాంటి లోటూ ఉండదు. మీరు ఏది కోరుకున్నారో అదంతా నెమ్మదిగా మీ వైపు దౌడుతూ వస్తోంది. మీరు కేవలం నమ్మకం ఉంచండి, ఆ ప్రవాహంలో ఉండండి. ఎప్పుడైనా ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతున్నట్టు అనిపిస్తే దాన్ని తేలికగా తీసుకోకండి. ఇది బ్రహ్మాండం నుంచి స్పష్టమైన సంకేతం. ఇక మీ సమయం వచ్చేసింది. ఊహించండి, మీరు సముద్ర తీరంలో నిలబడి ఉన్నారు. అలలు వచ్చినప్పుడల్లా తీరాన్ని తడుముతాయి కదా, అలా మీ జీవితంలో అవకాశాలు, ఆశీర్వాదాల అలలు నిరంతరం మీ వైపు వస్తున్నాయి. మీరు కేవలం ఓపెన్ హార్ట్తో వాటిని స్వీకరించండి. ఇప్పుడు కాసేపు ఆగి మీ గుండెపై చెయ్యి పెట్టి మీతో మీరు ప్రశ్నించుకోండి, ఎందుకు అకస్మాత్తుగా ప్రజలు నా వైపు ఇంత ఆకర్షితులవుతున్నారు? యూనివర్స్ మీతో చెప్తోంది, ఇదంతా సంయోగం కాదు. ఇది జరుగుతోంది ఎందుకంటే మీ శక్తి మారిపోయింది. మీరు స్పృహతో ఆలోచించినా లేక అపస్పృహగా అయినా మీ వైబ్రేషన్స్ ఇప్పుడు మునుపటిలాగా లేవు. మీ శక్తి ఇంత బలమయింది, ఇంత అయస్కాంతంగా మారింది. ప్రజలు స్వయంగా మీ వైపు ఆకర్షితులవుతూ వస్తారు.